ఓకేనా? అందరికీ నమస్తే. ప్రత్యేక హోదాకి కట్టుబడి ఉన్నాం. వైఎస్ఆర్సీపీ నెల్లూరు జిల్లా ఎంపీ వేణంబాక విజయసాయిరెడ్డి. విజయసాయిరెడ్డి కడుపుకు అన్నం తింటున్నాడు, ఇంకేం తింటున్నాడు నాకైతే అర్థం కావట్లా. ఎందుకంటే 2014 నుంచి 2019, 2024 ఈ రోజుల వరకు కూడా విజయసాయిరెడ్డి కేంద్రంలో చక్రం తిప్పింది. విజయసాయిరెడ్డి రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు. 9 ఏళ్ళు ఈయనేమి పీకలేదు, కానీ ఇప్పుడు కూడా ప్రత్యేక హోదా కట్టుబడి ఉన్నాడంట. అంటే ఏం చేస్తాడు? మళ్ళీ వచ్చే 5 ఏళ్ళు ప్రత్యేక హోదా కోసం కొట్లాడతావని ప్రజలను నమ్మిస్తావా? ఈ 4 ఏళ్లలో, గత 5 ఏళ్లలో మీరు ఏ రోజైనా ప్రత్యేక హోదా కావాలని 2014 నుంచి 2019 వరకు మోడీ ప్రభుత్వాన్ని నిలదీశారా? నరేంద్ర మోడీ గారిని ప్రశ్నించారా? కనీసం కొట్లాడారా? 2019 తర్వాత మీరు జగన్మోహన్ రెడ్డి నాకు 25కి 25 మంది ఎంపీలు ఇవ్వండి, కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొచ్చి మనకు పెడతానన్నాడు. 2019 నుంచి 2024 దాదాపుగా 5 సంవత్సరాలలో ఒక్క పార్లమెంటు సమావేశంలోనైనా అట్లీస్ట్ కనీసం ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇవ్వండి అని చెప్పి పార్లమెంటు కానీ, లేకపోతే నువ్వు ప్రాతినిధ్యం వహిస్తున్న రాజ్యసభలో కానీ ఒక్క ప్లకార్డు పట్టుకున్నావా వేణుంబాక విజయసాయిరెడ్డి? సిగ్గుండొద్దా? నెల్లూరు ప్రజల కన్నా సిగ్గుండాలి. నెల్లూరు పెద్దారెడ్లు అంటే పౌరుషానికి పెట్టింది పేరు. అలాంటి నెల్లూరు జిల్లా నుంచి నువ్వు పార్లమెంటుకి రాజ్యసభ సభ్యుడిగా వెళ్ళి 9 ఏళ్ళు రాజ్యసభ సభ్యుడిగా వెలగబెట్టి ఒక్కసారి కూడా ప్రత్యేక హోదా గురించి నువ్వు కొట్లాడలేదు. 2019 నుంచి 2024 ఇప్పటి పీరియడ్ వరకు కూడా నువ్వు కనీసం మోదీ గారిని అనేక సార్లు కలిశావు. రాజ్యసభలోనైనా కనీసం క్వశ్చన్ అడిగావా, ఆంధ్రప్రదేశ్కి ఎందుకు ప్రత్యేక హోదా ఇవ్వవు నరేంద్ర మోడీ అని కానీ, లేకపోతే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కానీ ఒక్క రోజైనా క్వశ్చన్ చేసావా వేణంబాక విజయసాయి రెడ్డి అలియాస్ సారాయి సాయిరెడ్డి? నేను అడుగుతున్నా, నువ్వు చెప్పు. ఇప్పటిదాకా ఈరోజు నెల్లూరు ప్రజలు ఎలక్షన్స్ వస్తే ఇలా వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. నెల్లూరు ప్రజలకు ఒక అవకాశం వచ్చింది. నెల్లూరు ప్రజలారా, ప్రత్యేక రాష్ట్రం కోసం ప్రాణాలు అర్పించిన పొట్టి శ్రీరాములు గారు నడియాడిన గడ్డ మీద ప్రత్యేక హోదా కోసం 9 ఏళ్లు కేంద్రానికి అడుగులు మడుగులు ఒత్తినటువంటి విజయసాయిరెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించాల్సిన సమయం మీకు వచ్చింది. విజయసాయిరెడ్డి ఇప్పుడు దాకా నెల్లూరు జిల్లాలో ఏం చేశాడు? విశాఖపట్నంలో ఆస్తుల్ని కొల్లగొట్టాడు. వేల కోట్ల రూపాయల ఆస్తుల్ని తన అల్లుడికి, తన కూతురు పేరుకి మార్చాడు. ఈరోజు విజయసాయిరెడ్డి లాంటి ఒక వ్యక్తి నెల్లూరుకు ఎంపీ అయితే మీ ఆస్తులు ఉండవు. ఆల్రెడీ విశాఖపట్నం ఉత్తరాంధ్రాన్ని పూర్తిగా నాకించేశాడు. ఏం లేదు అక్కడ. ఇంకా అక్కడ ఉన్నటువంటి భూ కబ్జాలు, అలాగే రియల్ ఎస్టేట్ దందాలు, ప్రకృతి వనరులు అన్నీ దోచేశాడు విజయసాయిరెడ్డి. ఇప్పుడు విజయసాయిరెడ్డి నెల్లూరు జిల్లాకు వస్తున్నాడు. నెల్లూరు జిల్లాకి ఎంపీ క్యాండిడేట్ ఎవరు దొరక్కపోతే ఏది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా పోటీ చేస్తానని నేను చెయ్యనని చెప్పి తెలుగుదేశం పార్టీలో చేరి ఆయన తెలుగుదేశం పార్టీ ఎంపీగా పోటీ చేస్తుంటే ఇప్పుడు ఎంపీలోకి వచ్చిన ఈయన ప్రత్యేక హోదా కోసం ఇంకా ఇంకా కొట్లాడతాం, వైఎస్ఆర్సీపీ కట్టుబడి ఉందని చెప్పి చెప్తున్నాడు. ఆలోచించుకోండి నెల్లూరు ప్రజలారా, ఇలాంటి రౌడీ షీటర్ని, ఇలాంటి గ్యాంగ్స్టర్ని, ఇలాంటి భూ కబ్జాదారుణ్ణి, కనిపించిన భూమిని కబ్జా చేసే రెండు విజయసాయిరెడ్డిని గెలిపిస్తే మీ ఆస్తులకి, మీ ప్రాణాలకి, మీ మానాలకు కూడా రక్షణ లేకుండా పోతుంది. విజయసాయిరెడ్డి టర్మ్ అయిపోయింది. విజయసాయిరెడ్డి ఉండేగా పార్లమెంట్లో 9 ఏళ్ళు రాజ్యసభలో కొట్లాడలేదు ప్రత్యేక హోదా కోసం, కనీసం క్వశ్చన్ కూడా అడగలేదు. ఇలాంటి ద్రోహిని నెల్లూరు పార్లమెంట్ ప్రజలు ఖచ్చితంగా ఓడిస్తారు. ఖచ్చితంగా నెల్లూరు పార్లమెంట్ ప్రజలు ఈసారి విజయసాయిరెడ్డికి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. విజయసాయిరెడ్డి మైకు దొరికింది కదా అని చెప్పేసి ప్రత్యేక హోదా తెస్తాను, లేకపోతే స్పెషల్ ప్యాకేజీ తెస్తాను, లేకపోతే నెల్లూరుకి పోర్టులు తెస్తానని సొల్లు మాటలు చెప్తే నెల్లూరు ప్రజలు నమ్మరు. రాజకీయ చైతన్యం అత్యధికంగా ఉన్నటువంటి జిల్లా నెల్లూరు జిల్లా. ఆ నెల్లూరు జిల్లాలో రైల్వే ఏం తెచ్చావు? దగదర్తి దాకా దగ్గర ఎయిర్పోర్ట్ని ప్రతిష్టం చేస్తాను, వేగంగా నిర్మిస్తాను, కార్గో రవాణా మరింత అభివృద్ధి చేస్తాను అంటే ఆయన గెలిపిస్తే ఇచ్చే హామీలంట. అయ్యేం చేయడయ్యా, అయ్యేం చేయడు. నెల్లూరు జిల్లాలో పాలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ వదిలేసిన బెట్టింగ్ను డెవలప్ చేస్తాడు, సారాయిని అభివృద్ధి చేస్తాడు, గంజాయిని అభివృద్ధి చేస్తాడు, మనుషుల్ని ఎక్స్పోర్ట్ అన్నాడు కదా, ఆ ఎక్స్పోర్ట్ ఏందయ్యానంటే పక్కనే ఉన్నాడు తిరుపతి నుంచి ఎర్రచందనాన్ని ఎక్స్పోర్ట్ చేయడంలో బిజీగా ఉంటాడు. ఇలాంటి విజయసాయిరెడ్డి మాటలు నమ్మి దయచేసి నెల్లూరు ప్రజలారా మన జీవితాలను మాత్రం నాశనం చేయకాకండి. ఈ విజయసాయిరెడ్డి పండుకోతి గారిని 2024లో పిచ్చి పిచ్చిగా ఓడించి రాజ్యసభ కాదుగా పార్లమెంట్లోకి అడుగు పెట్టకుండా దొంగల్ని దొంగ ఆడిట్ చేసి విజయసాయిరెడ్డికి లెక్కలు సరిగా అప్పచెప్పాలని నెల్లూరు ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా.